ఈ నెల 24వ తేదీన కార్తీక వనభోజన కార్యక్రమాలు వరంగల్ హన్మకొండ గోపా ఆధ్వర్యంలో ఖిలా వరంగల్ ఏకశిల చిల్డ్రన్స్ పార్క్ నందు నిర్వహించనున్నట్లు గోపా కమిటీ తెలిపారు.
గౌడ కార్తీక వనభోజన కార్యక్రమం విజయవంతం చేయాలని గోపా జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చిర్రరాజు గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం గౌడుల ఆరాధ్య దేవులైనటువంటి కంఠమహేశ్వర స్వామి, కౌండిన్య మహర్షి, రేణుకా ఎల్లమ్మ తల్లి, వన మైసమ్మ తల్లి దైవాలను పూజించుకొని గౌడ్ల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా కార్తీక మాస పూజ చేయడం జరుగుతుందని, కార్యక్రమానికి ఉమ్మడి వరంగల్ జిల్లా నుండి పెద్ద ఎత్తున గౌడ కుల ప్రతినిధులు, కుల బంధువులు, గౌడ కుటుంబ సభ్యులతో పాల్గొని విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షులు చిర్రరాజు కోరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్, స్థానిక దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, బీసీ సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ వెంకటేశం, టీసీపీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బొమ్మగాని మహేష్ కుమార్, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అతిథులుగా కార్తీక వన భోజనంలో పాల్గొంటారని వరంగల్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మీనారాయణ గౌడ్, హన్మకొండ జిల్లా అధ్యక్షులు చిర్రా రాజు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొనగాని యాదగిరి గౌడ్, తాళ్లపల్లి సురేష్ గౌడ్, వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్, పెద్ది ప్రవీణ్ గౌడ్, రామగోని సుధాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.